ఏం
ఆమె ఊరు వచ్చి గుడ్లూరు మండలం దగ్గర చేవూరు ఉంది కదా, కావలి తర్వాత ప్రకాశం డిస్టిక్ దగ్గర చేవూరు మండలంలో 25 సంవత్సరాల నుంచి స్కూల్లో ఉద్యోగం చేస్తుంది ఆమె.
ఉమ్, అవును తెలుసు. ఉమ్, ఆ,
స్కూల్లో టీచరు ప్లస్ కామ్రేడ్ లీడర్ ఆమె, కమ్యూనిస్ట్ లీడరు.
ఆ,
ఆమెకి స్కూల్లో కళ్ళు తిరిగి పడిపోయింది.
ఆ,
పడిపోగానే వెంటనే కావలి ప్రభాకర్ నాయుడు హాస్పిటల్ ఉంది కదా, అక్కడికి తీసుకొని వచ్చారు ఇమీడియట్గా.
ఆ, ఉమ్,
వాళ్ళు సిటీ స్కాన్ చేసి పెద్ద హాస్పిటల్ తీసుకుపోవాలి అని చెప్పారన్నారు.
ఆ,
అంబులెన్స్లో తీసుకొచ్చి మిడ్ నైట్ 19 డిసెంబర్ 19 అర్ధరాత్రి 12 అప్పుడు అడ్మిట్ చేశారు.
ఆ. ఈ ఆసుపత్రిలో.
అడ్మిట్ చేశారు శివపురి హాస్పిటల్లో.
ఆ,
డిసెంబర్ 19 రాత్రి అడ్మిట్ చేశారు.
ఉమ్,
పక్క రోజు ఉదయం డాక్టరు చూసి బ్రెయిన్లో నరాలు దెబ్బతిన్నాయి అని చెప్పారు, నరాలు చిట్లిపోయినాయి అని చెప్పారనమాట.
ఆ, ఉమ్,
ఆ రోజు నుంచి స్కాన్లు చేస్తున్నారు, టెస్టులు చేస్తున్నారు, డబ్బులు కట్టించుకుంటున్నారు. కానీ ఏం ప్రాబ్లం ఏం ప్రాబ్లం అంటే ఫస్ట్ చేరిన రోజు పక్క రోజు ఉదయం చెప్పారు, ఇట్లా బ్రెయిన్ ప్రాబ్లం రికవర్ అవడానికి టైం పడుతుంది అని చెప్పారు.
ఉమ్, ఆ, రెండో రోజు.
ఇంకా ప్రతిరోజు రెండో రోజు అంటే రాత్రి అర్ధరాత్రి చేర్చాము, ఇంకా ఉదయమే కదా డాక్టర్ వచ్చి చూసేది.
రెండో రోజు పొద్దున్న. ఆ,
ఉదయం డాక్టర్ వచ్చి చూసి, వెంకట ప్రసన్న ఆయన డాక్టర్ పేరు, న్యూరో సర్జను, ఆయన చూసి సరేనా అని చెప్పానని రోజు ట్రీట్మెంట్ వాళ్ళు ఏమి ఇస్తున్నారో మనకు తెలీదు.
ఆ, ఆ, ఆ,
రోజు టెస్ట్ చేయడం, స్కానింగ్లు తీయడము, డబ్బులు కట్టించుకోవడమే తప్ప ఎలా ఉంది ఎవరు మా అడిగినా కానీ రికవర్ అయిపోద్ది, 4 రోజుల్లో రికవర్ అవుద్ది, వారం రోజుల్లో రికవర్ అవుతుంది, మీరు వారం రోజులు ఇంటికి తీసుకెళ్ళిపోవచ్చు, ఇదే చెప్తున్నారు.
ఆ, ఉమ్, ఆ,
కానీ ఆమెకి ఏమేమి ప్రాబ్లమ్స్ ఉన్నాయి ఏంటి అనేది క్లారిటీగా క్లియర్గా చెప్పింది లేదు.
ఆ, ఆ,
నేను ఒకరోజు నేను పోయి అడిగితే
ఆ,
ఆమెకి వారం రోజులు డిశ్చార్జ్ చేస్తాము, రికవర్ అవుతాను, అది ఇప్పుడిప్పుడే రికవర్ అవుతుంది, ఈరోజు కూడా స్కానింగ్ తీసాము, రిపోర్ట్ బాగానే ఉంది, వెంటిలేటర్ మట్టుకు తీసేసాము, బయట వెంటిలేటర్ మీద నుంచి బయటకు తీసేసాము, మామూలుగా ఆమెకై ఆమె ఆక్సిజన్ పీల్చుకుంటుంది అని చెప్పానన్నారు.
ఆ, ఉమ్, ఆ, ఉమ్, ఉమ్.
సరే మనం డాక్టర్స్ చెప్పిందే కదా మనం నమ్ముతామా?
అంతే కదా.
అలాగే రోజు జరుగుతూ ఉన్నింది. అసలు ఇంకేం కదలిక లేదు, ఏం లేదు. అంటే ఆల్రెడీ ప్యారలైడ్ అయిపోయింది అది, కాళ్ళు చేతులు మొత్తం అంతా ప్యారలైడ్ అయిపోయింది, అది
ఆ,
పనిచేయవన్నమాట. ఊరికే మనం ఎక్కడో పిలిస్తే ఊరికే అంటే ఎక్కడో వినపడుతుంది, కళ్ళు ఊరికే చూస్తూ ఉంటుంది అంతే, ఆ మాట లేదు ఏం లేదు, కోమాలో ఉన్నట్లాగే.
కోమా టైపు. ఆ,
బ్రెయిన్లో అదేదో సర్జరీ చేశారనమాట, రెండు సైడ్లు.
ఆ, ఆ,
అదేదో నరాలు చిట్లాయి కదా, ఆ క్లాట్స్ అవి అక్కడ హోల్ వేసి ట్యూబ్స్ పెట్టి తీశారనమాట.
ఆ,
ఇలాగే రోజు జరుగుతూ ఉంది. ఇంకా మా వల్ల కాక ఏంది రోజు ఏమో డబ్బులు ఖర్చు అయిపోతూ ఉన్నాయి, చెప్పేది లేదు ఏమీ లేదు.
ఉమ్, ఆ, ఉమ్,
అదేమంటే బాగుంది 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 అని చెప్తారు.
ఆ,
ఎంతసేపు ఈ మాట తప్ప ఇంక వేరే ఏం చెప్పింది లేదు. ఇట్ట కాదు అని చెప్పానని ఇంక ఒకరోజు ఇంక వీళ్ళు మిడిల్ క్లాస్ ఫ్యామిలీ కట్టలేక సార్ ఏంది అని చెప్పని నేను పోయి గట్టిగా అడిగాను అనమాట.
ఆ, ఆ, ఆ,
గట్టిగా అడిగితే అప్పుడు చెప్తున్నాడు అతను, కిడ్నీ ప్రాబ్లము, లేకపోతే కిడ్నీ అన్న సారీ హార్ట్లో వాల్ బ్లాక్ అయినది, దానివల్ల మెదడులో నరాలు చిట్లిపోయినాయి మెయిన్ మెదడులో నేను
ఆ, ఆ, ఆ.
అని చెప్పి అప్పుడు చిన్నగా చెప్తున్నాడు. ఏది చేర్చిన వారం రోజుల తర్వాత
అవును, ముందు అతను, అవును, ఆ చెకింగ్ చేసినప్పుడు అన్నీ చెక్ చేసుకోవచ్చు కదా అతను.
సోమవారం సోమవారం చేర్చి చెక్ చేశారు వాళ్ళు, టెస్ట్ చేశారు, మనకి రిపోర్ట్ ఏది చెప్పలేదు.
ఆహా.
ఇప్పుడు మనం అడిగాము, ఇప్పుడు వాళ్ళకి చదువు రాని వాళ్ళు, చదువు ఉన్నా అంత జ్ఞానం అయ్యి లేదనమాట.
ఉమ్, ఆ,
డాక్టర్స్ బాగుంది బాగుంది అని చెప్తున్నారు. సరే వాళ్ళు కూడా బాగుందిలే మా అమ్మ అని చెప్పని వాళ్ళు కూడా అనుకుంటా ఉన్నారు.
ఆ,
రోజు డబ్బులు కట్టించుకోవడం, టెస్ట్ చేసుకో, ఇదే సరిపోతుంది. కానీ ఏం క్లారిటీగా చెప్పింది లేదు. ఎవరు ఫోన్ చేసి అడిగినా కానీ ఆమె బాగానే ఉంది, రికవర్ అవుతుంది, కొంచెం టైం పడుతుంది
ఆహా. ఆ,
అనే చెప్తానే ఉన్నాడు. కరెక్ట్ ఈ సోమవారం చేపిస్తే పక్క వారం సోమవారం ఉదయం ఇట్లా కాదని చెప్పానని మళ్ళీ రెండోసారి నేను పోయి గట్టిగా అడిగాను అనమాట.
ఆ,
అప్పుడు చెప్పాడు, అదే హార్ట్లో వాల్ బ్లాక్ అయిపోయింది, మీకు ఇంతవరకు తెలియదా, ఆమెకి ఇప్పుడు కాదు చాలా రోజుల నుంచి ఉన్నది ఈ ప్రాబ్లము, ఎప్పటి నుంచో ఉన్నది, దానివల్ల బ్రెయిన్ ఇదైందని.
ఆ, ఉమ్,
మాకు ఇప్పుడు చెప్తున్నారు ఏంటి సార్, మాకు అసలు చెప్పనే లేదు అని.
ఉమ్,
అప్పుడు కూడా బ్రెయిన్కి ఈరోజు బ్రెయిన్లో పెట్టిన ఆ ట్యూబ్స్ తీసేస్తాము, ఆ తీసేసిన తర్వాత ఈరోజు అంతా చూస్తాము, మీరు ఒకవేళ కట్టుకోలేకపోతే వేరే హాస్పిటల్కి షిఫ్ట్ చేసుకోవచ్చు, లేదనుకుంటే ఇట్లాగే ఇంకో ఐసీయూలో ఇంకొక 2 వారాలు ఉండాలి, రోజుకి 10,000 ఖర్చు అవుతుంది, ఇంక నుంచి ఖర్చు తగ్గుతుంది అని చెప్పారు అన్నారు.
ఆ, ఉమ్, ఆ, ఆ, ఆ. ఇంతకుముందు అప్పుడు దాకా ఎంత తీసుకుని ఉన్నారా?
మొత్తం హాస్పిటల్ చేర్చిన వారం రోజులకి 1.63 అయింది.
అబ్బా.
కావల్లో వచ్చి మొత్తం 2 అయింది అనుకో, అంటే కావలి అంబులెన్స్కి అక్కడ 22,000 అయింది.
ఆహా, ఆహా,
ఏది ఒక గంటకి 22,000 అయింది.
ఆహా.
మళ్ళీ ఎక్కడి నుంచి తెచ్చి కడతారా? అందులో ఈ మోడీ పెట్టిన ఈ ఇబ్బందుల్లో ఎక్కడి నుంచి రోజు పాపం వాళ్ళు డబ్బులు కట్టకపోతే ట్రీట్మెంట్ సరిగ్గా చేయటం లేదు.
ఆ. ఇప్పుడు మీకేనా పక్కన వేరే వాళ్ళకి కూడా చేశారన్నారా?
డబ్బులు కట్టకపోతే మెడిసిన్ అంతా వీళ్ళే.
వేరే వాళ్ళకి కూడా చేశారు, కానీ వాళ్ళకి ఎవరు పోయి అడిగే సపోర్ట్ లేక మాకు చెన్నైలో ఇంకా మేము ఇట్లా చూసి సోమవారం రోజు సార్ మేము ఇంక డబ్బులు కట్టలేము, మేము చెన్నై జనరల్ హాస్పిటల్కి షిఫ్ట్ చేసుకుంటాము,
ఉమ్, ఉమ్, ఆ,
అక్కడైతే ఫ్రీ ట్రీట్మెంట్ కదా మాకు అని చెప్పానని మంగళవారము సోమవారం మేము చెప్పామన్నమాట.
ఆ, ఆ,
అప్పటి నుంచి కొంచెం ట్రీట్మెంట్ ఇంకా పూర్తిగా తగ్గించేశారు, క్లారిటీగా అంత క్లియర్గా ఇవ్వటం లేదనమాట.
ఆహా, ఆ,
పక్క రోజు ఉదయం ఎప్పుడు ముందర రోజే మనం డిశ్చార్జ్, మేము వెళ్ళిపోతాం సార్ చెన్నైకి షిఫ్ట్ చేసుకుంటామంటే పక్క రోజు సాయంత్రము, ఇది సోమవారం ఉదయం మేము డాక్టర్కి చెప్తే మంగళవారం మధ్యాహ్నము సాయంత్రం, మంగళవారం సాయంత్రం 6 గంటలకి మనకి షిఫ్ట్ చేశారనమాట, డిశ్చార్జ్ చేశారు.
ఉమ్, ఆహా, ఆ, ఆ, ఆహా,
డిశ్చార్జ్ చేసి చెన్నైకి జనరల్ హాస్పిటల్ తీసుకుపోగానే ఆ రిపోర్ట్స్ అన్నీ చూసి అక్కడ చిన్న డ్యూటీ డాక్టర్ చెప్పేశారు, దేనికమ్మా మీరు ఇంత దూరం తీసుకొచ్చింది, ఆమె బతకదు వేస్ట్, ఆమెకి ఇంత ఆల్రెడీ బ్రెయిన్ అంతా ఇదైపోయినది, మీకు డాక్టర్స్ అక్కడ ఎవరు చెప్పలేదా అని చెప్పి నన్ను అడిగారు.
ఆ, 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 ఆహా,
మాకెవరు చెప్పలేదు సార్ డాక్టర్స్.
ఆహా,
అంటే వాళ్ళు చేసిన టెస్ట్లో కిడ్నీకి లైట్గా ఎఫెక్ట్ అయినది, లివర్కి ఎఫెక్ట్ అయినది, బ్లడ్ పర్సెంట్ ఒకటే బాగుంది, ఇన్ఫెక్షన్ అయిపోయినది, లంగ్స్ ఎఫెక్ట్ అయిపోయింది, మొత్తం అన్నీ ఎఫెక్ట్ అయిపోయింది.
ఆహా,
మనకి ఏ విషయము చెప్పలేదన్నమాట.
అబ్బా అబ్బా.
ఎంతసేపు వాళ్ళు బాగుంది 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 డిశ్చార్జ్ అయిపోతుంది రికవర్ అయిపోతుంది అనే తప్ప నోట్లో నుంచి ఇంకా వేరే మాటే లేదన్నమాట.
ఆ. అసలు చెన్నై వాళ్ళు చెప్పేశారు మామూలుగా డాక్టర్కి తెలుస్తుంది, చెప్పలేదా మీకని?
ఇదే డాక్టర్స్ చెప్పలేదని అడిగారు వాళ్ళు, ఎందుకు ఇంత దూరం తీసుకురావద్దని.
ఆహా,
అక్కడ పెద్ద పెద్ద న్యూరో సర్జన్స్ అంతా కూడా మాట్లాడుకొని విత్ ఇన్ హాఫ్ అన్ అవర్ లోపల వాళ్ళు అంతా చెప్పేశారనమాట.
ఆహా,
సరే మీ తృప్తి కోసం అడ్మిట్ చేసుకుంటామని చెప్పానని ఉంచుకున్నారు. పక్క రోజు ఈవినింగ్ ఆమె చనిపోయిందనమాట.
అబ్బా.
ఆమె కామ్లో లేదు. ఇంతవరకు నాకు ఊహ తెలిసినప్పటి నుంచి, నా చిన్న వయసు నుంచి ఈ రోజు వరకు ఆమె ఇది బాగలేదు అని హాస్పిటల్కి పోయిందే లేదు. ఆమె
అలాంటి ఆమెను తీసుకొని వచ్చి బ్రెయిన్ కలిపి పెట్టేసి ఏదంటే అది చేశారు.
బ్రెయిన్ అంటే తీసుకున్నాం, బ్రెయిన్ నిజంగానే ప్రాబ్లం ఉండింది, రావడం రావడం పెద్ద మేజర్ ప్రాబ్లంతో వచ్చింది, పడిపోవడం అంతే.
ఆ, ఆహా,
కానీ డాక్టర్స్ ఇన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయని మనకి చెప్పలేదు.
ఆహా.
చెప్పుంటే మనము మంచి ఇంకేదైనా కష్టపడి ఇంకేదైనా హాస్పిటల్ తీసుకుపోవడమో ఏదో ఒకటి ఇంకేదో డిసైడ్ చేసుకునే వాళ్ళం.
అంతే కదా.
మనకి చెప్పకుండా దాచిపెట్టి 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 ఎంతసేపు బాగుంటుంది, బాగా అయిపోద్ది బాగా అయిపోద్ది, ఒక్కొక్కరికి ఒక్కో మాట చెప్పేవాడు అనమాట.
అవును, ఒకసారి రెండు సార్లు, ఒక రోజు 2 రోజులు, అన్ని రోజులు ఉన్నప్పుడు బాడీ అంతా స్కాన్ చేసి బాడీ అంతా చెక్ చేసుకుని ఏ ప్రాబ్లం అన్ని రెండో రోజు చెప్పవచ్చు కదా అంత డబ్బులు తీసుకున్నప్పుడు.
నీకు అయ్యో మనకి రిపోర్ట్స్ అడిగితే ఫస్ట్ రోజు మీరు కావాలంటే కిందకి వెళ్ళి సిటీ స్కాన్ దగ్గర అక్కడ రిపోర్ట్స్ కావాలంటే మీరు స్కాన్ చేసింది రిపోర్ట్స్ మీరు ఫోటో స్టాట్ తీసుకోవచ్చు ఫోన్లో కావాలంటే అని అన్నారు. తర్వాత ఇంకా మేము డిశ్చార్జ్ అని చెప్పిన తర్వాత రిపోర్ట్స్ ఇంక దేనికి లేండి, ఇంక ఎందుకు మీరు వేరే డాక్టర్స్ దగ్గర చూపించడము, అవసరం ఏముంది, రిపోర్ట్స్ ఏమి అవసరం లేదు అని చెప్పి అన్నాడు. అంటే ఆయనకి తెలుసు డాక్టర్కి.
ఇప్పుడు ప్రజెంట్ మీ దగ్గర రిపోర్ట్స్ అన్నీ ఉన్నాయా?
కానీ మొత్తం ఉన్నాయి, రిపోర్ట్స్ అన్నీ ఉన్నాయి.
రిపోర్ట్స్ అడిగితే ఎందుకు లేని రిపోర్ట్స్ అనేసాడా?
రిపోర్ట్స్ తర్వాత లాస్ట్లో మనకు డిశ్చార్జ్ అయ్యేటప్పుడే కదా రిపోర్ట్స్ ఇచ్చేది మనకి.
అవునవునవునవును, అంతే కదా, వేరే డాక్టర్ చూపించాలన్నా రిపోర్ట్స్ కావాలి కదా.
అంబులెన్స్లో మేము ఎక్కంగానే అంబులెన్స్ టెక్నీషియన్ ఉంటారు కదా, చూడంగానే ఇంత పెద్ద ప్రాబ్లం ఉంది కదమ్మా, ఆమె బతికే ఛాన్సెస్ కష్టము అని చెప్పని అన్నారు. అంటే ఒక చిన్న టెక్నీషియన్కి తెలిసిన ఇది కూడా డాక్టర్ మనల్ని మభ్య పెడుతూనే ఉన్నాడు రోజు, ఆమె తగ్గిపోతుంది తగ్గిపోతుంది, ఏం కాదు ఏం కాదు ఏం కాదు అని.
ఆహా.
ఇప్పుడు ఒక మనిషికి ఆశ పెట్టి అది ఇబ్బంది పెడితే ఎంత కష్టం మనకు.
అబ్బా అబ్బా అబ్బా.
ఆమె మంచి పేరు తెచ్చుకునింది లీడర్గాను ప్లస్ స్కూల్ టీచర్గా.
ఆహా.
ఒక చిన్న గ్రామం అయినా కానీ ఆ గ్రామంలో 25 సంవత్సరాలు ఒకే స్కూల్లో పనిచేసిందంటే ఇంకా ఎంత మంచి పేరు ఉంటుందో తెలుసుకోండి మీరే.
ఆహా. అబ్బా, విత్ వర్కింగ్లోనే జరిగిందా?
కమ్యూనిస్ట్ లీడర్గా ప్రకాశం డిస్ట్రిక్టు ఐదు నాయకురాలు ఆమె, కామ్రేడ్.
ఆహా.
అది వాళ్ళే చేసింది కూడా ఎత్తుబడి అంత.
ఆహా.
అది ఆమె అంటే మనలాంటి వాళ్ళు ఆ వారంలో చాలామంది చనిపోయారు, కానీ వాళ్ళకి ధైర్యం చాలలేదు ఒక హాస్పిటల్ గురించి ఇట్లా రాయడానికి వాళ్ళకి ధైర్యం చాలలా.
ఆ. ఆ. ఆ.
వాళ్ళు పేదవాళ్ళే, వాళ్ళ దగ్గర కూడా ఇలాగే డబ్బులు తీసుకుని ఇలాగే చేశారు. మేము చెన్నైలో జనరల్ హాస్పిటల్ మా బెడ్ పక్కన పేషెంట్ వాళ్ళు చెప్పారనమాట, ఈ విధంగా పోతే ఇట్లా జరిగింది మాకు, మాకు సపోర్ట్ లేదండి, లేదంటే మేము కూడా ఇలాగే TV లో అంతా వేయించాలనుకుంటున్నాము అని వాళ్ళు అన్నారు.
మ్హూ. ఆహా. ఏది వాళ్ళు కూడా సింహపురి హాస్పిటల్లోనే ఈ విధంగా దెబ్బతిన్నోళ్ళే.
ఇప్పుడు సామాన్య ప్రజలకి అవును,
అబ్బా. ఆహా.
సింహపురి హాస్పిటల్ అంత ఇదిగా ఉంది, అంత మభ్య మాటలు, మాయ మాటలే. ఇప్పుడు ఏ హాస్పిటల్ అయితే ఏమి, సింహపురి కానీ అపోలో ఏదైనా సరే, ఒక డాక్టర్ మనము అడ్మిట్ చేసిన వాళ్ళ మీద నమ్మకంతోనే కదా మన హాస్పిటల్ అడ్మిట్ అవుతామా.
అంతే కదా.
మనకి చేయని రిపోర్ట్స్ మీకు అక్కడ స్కాన్ చేసి రిపోర్ట్స్ చూడంగానే తెలిసిపోతుంది డాక్టర్కి.
మ్హూ.
మా ఆరోగ్యం మనకి క్లారిటీగా చెప్పేస్తే ఒక మనిషికి ఇంత ఇది అనేది ఉంటుంది కదా,
అంతే కదా.
బతుకుతుందా లేదా, ఏంది అసలు ప్రాబ్లము, ఇవన్నీ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, లేదు అంటే ఇష్టమైతే మేము హాస్పిటల్లో ఉంచుకుంటాం, లేదంటే మేము ఇంటికి తీసుకెళ్ళిపోతాం కదా.
స్తోమత తగ్గి ఉంటారు, లేకపోతే వెళ్ళిపోతారు, లేకపోతే చెన్నైకి వెళ్ళిపోతారు ముందుగానే.
అంతే కదా.
లేదు ఈడ కాస్ట్ ఎక్కువ అంటే చెన్నైకి వెళ్ళిపోదాము అంటే వెళ్ళిపోతారు కదా.
వాళ్ళు మిడిల్ పూర్ కాదు, వాళ్ళు పూర్ ఫ్యామిలీ అయ్యి అక్కడంతా అప్పులు చేసి ఇది చేసి తీరా ఇది చేస్తే ఇంటికి శవాన్ని తీసుకుపోతుంది.